సక్సెస్ అంటే ఏంటో మనం బుక్స్లో చదువుతాం, కానీ విజయాన్ని సృష్టించిన మనిషి గురించి విన్నారా? హిస్టరీలో ఒక బ్రాహ్మణ్ విద్వాన్ ఉన్నారు. తన బుద్ధితో మాత్రమే భారతదేశాన్ని మరిపించిన వ్యక్తి. ఆయన పేరు చాణక్య. చాణక్యని కౌటిల్య అని, విష్ణుగుప్త అని కూడా పిలుస్తారు. ఆయన ఒక ఆచార్య, ఫిలోసఫర్, ఎకనామిస్ట్, పొలిటికల్ థింకర్. అందుకే వాళ్ళని ఇండియన్ మాచియవెల్లి అని కూడా అంటారు. ఆయన అర్థశాస్త్ర అనే పుస్తకంలో రాజకీయ శాస్త్రం, ఆర్థిక పద్ధతులు, మంచి జ్ఞానం ఇవ్వడం జరిగింది. భారతంలో అలెగ్జాండర్ the great attack చేసిన టైంలో కింగ్స్ అందరికీ యూనిటీ లేదు. అప్పుడే చాణక్య గురించి ఒక విశేషత, దేశం కోసం రాజకీయంలో కూడా డేంజరస్ డిసిజన్ తీసుకున్నారు. ఒకసారి మగధరాజు ధనానంద చాణక్యని కోర్టు నుంచి అపమానించాడు. అక్కడి నుంచి చాణక్య ఓత్ తీసుకున్నారు, ఈ ధనానంద డెన్సిటీని నశించడం వరకు నేను శాంతిగా ఉండను. అప్పుడే చాణక్యకి ఒక చిన్న అబ్బలోడు దొరికాడు, చంద్రగుప్త మౌర్య. ఆయనని ట్రైన్ చేసి, రాజకీయ శాస్త్రం నేర్పించి, ఆర్మీ బిల్డ్ చేసి, ఫైనల్లీ ధనానందని డెఫెట్ చేసి మౌర్య సామ్రాజ్యం స్టార్ట్ చేశారు. ఇది హిస్టరీలో ఒక turning point, because Chanakya brain వల్లనే భారతదేశంలో కూడా స్ట్రాంగ్ యూనిటీ ఎంపైర్ స్టార్ట్ అయ్యింది. Self discipline. Chanakya అంటారు, జీవితంలో మనం డిసిప్లిన్ మెయింటైన్ చేయకపోతే వేరే వాళ్ళని లీడ్ చేయలేం. Example, daily study, work routine importance. Never tolerate insult. ఆయనని ఇన్సల్ట్ చేసిన ధనానందని డెత్రోనే చేశారు. లైఫ్లో ఇన్సల్ట్ని ఛాలెంజ్ లాగా తీసుకోవాలి, రివెంజ్ లాగా కాదు, బట్ సెల్ఫ్ గ్రోత్ కోసం. Right education is equal to power. విద్య యొక్క జ్ఞానం వల్లనే చంద్రగుప్త మౌర్య ఎంపరర్ అయ్యాడు. Education is the greatest weapon. Think long term. Chanakya plan one డేలో వర్క్ కాలేదు. Years of patience plus planning వల్లనే మౌర్య డైనెస్టీ ఎస్టాబ్లిష్ చేశారు. Leadership skills. Leader అంటే సెల్ఫ్లెస్గా దేశం కోసం పనిచేసేవాడు. చాణక్య లీడర్షిప్ వల్లనే భారత యూనిటీ వచ్చింది.
చాణక్య గారి జీవితం మనకి నేర్పేది ఒక్కటే, జ్ఞానం, డిసిప్లిన్, స్ట్రాంగ్ will power ఉంటే మనం ఏదైనా ఛాలెంజెస్ ఓవర్కమ్ చేయవచ్చు. మీరు పర్సనల్గా లైఫ్లో ఏదైనా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారా? చాణక్య నీతిని ఫాలో అయితే సక్సెస్ మిమ్మల్ని తప్పకుండా రీచ్ అవుతుంది. మీరు ఈ స్టోరీ నుండి ఏదైనా నేర్చుకున్నారా? కామెంట్స్లో షేర్ చేయండి. మరిన్ని ఇన్స్పైరింగ్ స్టోరీస్ కోసం Mamatha Inspires ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.